స్వామివారు అలంకరణ లేకుండా ఎలా ఉంటారో తెలుసా? శిరస్సున కిరీటంతో, యజ్ఞోపవీతంతో, నడుమున నందక ఖడ్గంతో, పై కుడి ఎడమ రెండు చేతుల్లో శంఖ చక్రాలను ధరించి, కింద కుడి చేతిని వరద ముద్రలో ఉంచి తన పాదద్వయాన్ని శరణు వేడుతున్నట్లుగా చూపిస్తాడు స్వామి. అలాగే క్రింది ఎడమ చేతిని నడుముపై ఉంచి కటిహస్తంతో మోకాళ్లను చూపుతాడు స్వామి. విచిత్రమైన ఈ భంగిమలో తాను నిలిచి ఉన్న ఈ చోటే సాక్షాత్తు శ్రీ వైకుంఠం. అంతేగాక నా ఈ పాదాలను శరణు వేడితే చాలు, ఎలాంటి వారికైనా సంసార సాగర సముత్తరణైక సేతో అన్నట్లు సేతువనై అగాధమైన సంసార సముద్రాన్ని మోకాళ్ల బంటిగా చేసి సులువుగా దాటిస్తాను అంటూ కటిహస్తంతోనూ, మీ వరాలన్నిటినీ ఇస్తానంటూ వరదహస్తంతోనూ చూపుతూ ఒక సొంపైన భంగిమలో నిలిచి ఉంటాడు శ్రీనివాసుడు. ఓం నమో వెంకటేశాయ.